పిల్లలను పెంచి పెద్ద చేసి బతుకు తెరువు చూపించి ఓ ఇంటోళ్ళని చేసేదాకా పెద్దోళ్ళ బాధ్యత ఎట్లుంటుందోళ్ళ. కానీ పెద్దోళ్ళై పెళ్లి చేసుకొని ఓ ఇంటోళ్ళు అయినాక కూడా అయ్యో మన పిల్లలు ఎట్లా బతుకుతారో ఏమో అని భయపడతారు చూడు, దాన్నే అతి జాగ్రత్త అంటారు. తల్లిదండ్రుల ముంగట వాళ్ళు ఎప్పటికీ పిల్లలే కావచ్చు గాక, కానీ వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయ్యారని మర్చిపోతే ఎట్లనోళ్ళ. ఇంతకిది ఎందుకు చెప్తున్నా అంటే మొన్న 2 నెలల కింద పెళ్లి చేసుకొని పెద్దోడైన అంబానీ సేటు కొడుకు అనంత్ అంబానీ ముచ్చట చెప్తున్నాం. చూసిరా పోరు అసలు ముచ్చటేందో.
బొంబాయి లాల్ బాగ్చా గణేషుని దర్శనం చేసుకున్నారు మొన్న అంబానీ సేటోళ్ళ ఫ్యామిలీ మొత్తం. నీతా అంబానీ మేడం రానట్టుంది. పెద్ద కోడలు శ్లోక, మొన్న పెళ్ళైన చిన్న కొడుకు కోడలను ఎంటేసుకుని దర్శనానికి వచ్చిండు ముఖేష్ సేటు. దర్శనం అయిపోగానే కార్ల కాడికి వచ్చిర్రు. ఇక అటుకేలటు చక్కగా దవాఖానకు పోయే ప్రోగ్రాం పెట్టుకున్నట్టుర్రు. నా కార్లో పోదాం రండ్రి అని పెద్ద సేటు రమ్మన్నట్టుండు. కానీ వద్దు పప్ప మేము పోయొస్తాం తీ అని కొడుకు అంటుండు గిట్లా. అగో trust me, please don't come, please don't come అని అంటుండు చిన్న సేటు. పెళ్ళైనా పెద్దోడైండు మావోడు అని ఇంకా కొడుకు మీద నమ్మకం రాలేనట్టుంది పెద్ద సేటుకు. అటు కోడలు కూడా వద్దని చెప్పేటాళ్లకు ఇక ఓన్రి అన్నట్టు పంపించిండు. ఈ సీన్ చూస్తే అచ్చం బొమ్మరిల్లు సినిమాలా ఇప్పటికీ నా చెయ్యి మీ చేతుల్లోనే ఉంది నాన్న అన్న హీరో సిద్ధార్థ్ డైలాగే యాదొస్తుందిలే. పెళ్ళీడుకొచ్చినా కొడుకు ఏ బట్టలు తొడగాలనో, ఏం తినాలనో, ఎట్లా నడవాలనో, ఎట్లా నవ్వాలనో నేర్పుతుంటాడో ఆ సినిమాలో ప్రకాష్ రాజు. తండ్రి చూపెట్టే ఆ అతి ప్రేమను తట్టుకోలేక కడుపులోన్న బాధంతా కక్కెత్తాడు హీరో. అచ్చం అట్లనే కోపం బయట పెట్టింది ఈ చిన్న సేటు కూడా. ఆ సినిమాల పెళ్లి కాక ముందే హీరో ఫ్రీడమ్ సంపాదిస్తాడు కానీ చిన్న అంబానీ సేటుకు పెళ్లి అయిపోయినా ఇంకా ఫ్రీడమ్ ఇత్తలేనట్టుండు పెద్ద సేటు. మొత్తానికి చిన్నగా మెల్లగా చేయిడిపించుకునే ప్రయత్నం అయితే ఎత్తున్నట్టుండు మనోడు. కానీ ఇంటింటికి మట్టిపోయే అన్నట్టుందిలే వీళ్ళ ముచ్చట. దేశంలోనే నెంబరేకు శ్రీమంతుల ఇంట్లో కూడా ఇసుంటి తిప్పలు ఉన్నాయన్నట్టు.